హాయ్ అండి, వీడియోలోనైతే చాలా useful tips ఉన్నాయి. వీడియో మొత్తం చూసిన తర్వాత ఏ టిప్ నచ్చినా కూడా చిన్న లైక్ అయితే చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే తప్పకుండా subscribe కూడా చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేది మీకు వస్తూనే ఉంటాయి. మన ఫస్ట్ టిప్ వచ్చేసరికి మనం రెగ్యులర్గా అన్ని కర్రీస్లోకి ఆనియన్ అయితే వాడుతూ ఉంటాము. మనం మార్కెట్ నుండి తెచ్చుకున్నప్పుడు ఒకేసారి five kgs, four kgs, ten kgs అలా తెచ్చిపెట్టుకుంటాం కదా. సో అవి తొందరగా కుళ్ళిపోతూ ఉంటాయి. అందులో ఒక్కటి కుళ్ళిపోయినా సరే రిమైనింగ్ అన్నీ కూడా పాడైపోతాయి. అలా పాడవకుండా ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలా గాలి తగిలేలా ఫస్ట్ ఆఫ్ ఆల్ బుట్టలో వేసుకోవాలి. తర్వాత మన న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ ఇలా చిన్న చిన్న మూటల్లాగా చేసి ఆ ఉల్లిగడ్డల మధ్యలో వేయాలి. ఎందుకంటే ఏదైనా ఆనియన్ ఖరాబ్ అయింది అనుకోండి, అందులో నుండి వచ్చే వాటర్ కంటెంట్ వల్ల రిమైనింగ్ ఆనియన్స్ కూడా ఖరాబ్ అవుతాయి. అందులో ఉండే తేమ అనేది ఈ పేపర్స్ అనేది పీల్చేస్తాయి. సో దానివల్ల చాలా రోజుల వరకు ఆనియన్ అయితే ఫ్రెష్గా ఉంటాయి. అలాగే కొన్నిసార్లు మొలకలు అనేది వస్తాయి. అలా మొలకలు రాకుండా ఒక కొబ్బరి చిప్పను అందులో వేస్తే అవి పాడవవు, మొలకలు రావు, చాలా రోజుల వరకు ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఇంట్లో రెగ్యులర్గా బౌల్స్ క్లీన్ చేయడానికైతే ఇలాంటి విమ్ సోప్స్ అయితే వాడుతూ ఉంటాము. మనం విమ్ సోప్స్ అనేది ఇలా బాక్స్లో పెట్టేసి మనము కిచెన్ దగ్గర సింక్ దగ్గర పెట్టేస్తాము. ఇలా మనం డైరెక్ట్ పెట్టడం వల్ల సోప్ అనేది కిందికి వెళ్ళిపోతుంది. దానివల్ల వాటర్ అనేది పోయి మనకి వన్ వీక్ వచ్చే సోపు నానిపోయి జస్ట్ వన్ ఆర్ టూ డేస్కే కంప్లీట్ అయిపోతుంది. అలా నానిపోకుండా ఉండాలి అంటే మనం యూస్ చేయని వాటర్ బాటిల్ క్యాప్స్ ఉంటాయి కదా, ఆ క్యాప్స్ని అందులో పెట్టి క్యాప్స్ పైన కనుక ఈ సబ్బును పెట్టాము అనుకోండి, ఏదైనా వాటర్ ఉన్నా కూడా కిందికి వెళ్ళిపోతాయి, సోప్ అనేది తొందరగా నానిపోకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా వర్షాకాలంలో బట్టలు సరిగ్గా ఆరక కొన్నిసార్లు స్మెల్ అనేది వచ్చేస్తాయి. కొన్నిసార్లు మన కబోర్డ్స్లో బీరువాలో కూడా ఒక రకమైన స్మెల్ అనేది వస్తాయి. బట్టలు ఎప్పుడు మంచి స్మెల్ రావాలి, ఏ కాలంలోనైనా మంచిగా ఉండాలి అంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనం యూస్ చేయని సోప్ బాక్స్ ఏదైతే ఉంటుందో ఆ బాక్స్లో ఒకటి నాప్తలిన్ ట్యాబ్లెట్, అలాగే ఒక కర్పూరం, కొంచెం జవాదు పౌడర్, వీటన్నిటిని మిక్స్ చేసి ఇలా బాక్స్లో వేసి మనం మూత పెట్టేసి మన కబోర్డ్స్లో కానీ బీరువాలో కానీ మనం బట్టలు పెట్టే స్టోరేజ్ ప్లేస్లో కానీ పెట్టాము అనుకోండి, అంతా కూడా చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది. మనం ఎలాంటి పర్ఫ్యూమ్స్ వాడాల్సిన అవసరం లేకుండా వర్షాకాలంలోనైనా సరే ఏ కాలంలోనైనా సరే ఇలా పెట్టడం వల్ల మనకి బొద్దింకలు, పురుగులు అలాంటివి కూడా రావు. అలాగే దాంతోపాటుగా బట్టలు కూడా చాలా మంచి స్మెల్ అనేది వస్తాయి. ఇలా మనం ఒక్కసారి పెట్టుకున్నాం అనుకోండి, మనం కబోర్డ్ కానీ బీరువా కానీ ఓపెన్ చేసినప్పుడు కూడా మంచి సువాసన అనేది వస్తుంది. నెక్స్ట్ టిప్ అండి, ఇది అందరికీ యూజ్ అయ్యే టిప్. మనము కొన్నిసార్లు వీకెండ్స్లో కానీ నార్మల్ డేస్లో కానీ ఎగ్ కర్రీ చేస్తూ ఉంటాము. వన్స్ ఎగ్ కర్రీ చేసిన తర్వాత ఆ బౌల్లో కొన్నిసార్లు ఎంత మంచిగా క్లీన్ చేసినా సరే స్మెల్ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ టైం మనం కర్రీ చేసినప్పుడు కొన్నిసార్లు అదే స్మెల్ వస్తుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే మనం క్లీన్ చేసేటప్పుడు ఈ చిన్న టిప్ అయితే ఫాలో అవ్వండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బౌల్లో కొంచెం బియ్యపిండిని అనేది వేసుకోవాలి. బియ్యపిండి అలాగే దాని తర్వాత కొంచెం ఉప్పు, వేసుకొని మనకి చేత్తో గట్టిగా రబ్ చేసుకోవాలి. నార్మల్గా మనం ఫస్ట్ వాటర్ కానీ సోప్ కానీ ఇలాంటిది ఏది కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బియ్యపిండి, కొంచెం సాల్ట్, ఈ రెండింటిని వేసి మనకి లిక్విడ్స్ కానీ అలాంటిది వేయాల్సిన అవసరం లేకుండా కొంచెం బేకింగ్ సోడా, ఈ మూడింటిని కలిపి కనుక మనము క్లీన్ చేసాము అనుకోండి, గిన్నెలు అనేది చాలా మంచిగా క్లీన్ అవుతాయి. ఏం స్మెల్ అలాంటిది కూడా రాదు. మనం అన్నెసెసరీగా లిక్విడ్స్ అలాంటిది పెట్టి ఎక్కువ కాస్ట్ పెట్టాల్సిన అవసరం లేకుండా ఈజీగా మన ఇంట్లో ఉండే ఐటమ్స్ తోటే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ కనుక ఫాలో అయ్యాము అనుకోండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. నేను వీడియోలో చూపించినట్టుగా మీరు గట్టిగా ఒక వన్ మినిట్ పాటు రబ్ చేసుకొని ఇదంతా తీసేసి ఒకసారి నార్మల్ వాటర్ పోసి క్లీన్ చేసుకోవాలి. మనకి ఇంకా ఏదైనా స్మెల్ అనిపిస్తే మనకి విమ్ సోప్ కానీ విమ్ లిక్విడ్ కానీ కొంచెం వేసి కనుక స్క్రబ్బర్తో క్లీన్ చేసాము అనుకోండి, గిన్నె అనేది చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది. నెక్స్ట్ టైం మనం కర్రీ చేసినప్పుడు కూడా ఎగ్ స్మెల్ అనేది పోతుంది. ఇలా మనం నాన్ వెజ్ కర్రీ చేసినప్పుడు కానీ, ఎగ్ కర్రీ చేసినప్పుడు కానీ, ఫిష్ కర్రీ చేసినప్పుడు కానీ ఇలా కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మనకి స్మెల్ అనేది వెంటనే వదిలిపోతుంది. మనకి చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటాయి గిన్నెలన్నీ కూడా. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని subscribe చేయకపోతే ఒక్కసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. ఛానల్లో మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి. కిచెన్ రిలేటెడ్ టిప్స్ కానీ, కుకింగ్ టిప్స్ కానీ, cleaning tips కానీ, మన డైలీ లైఫ్లో మన పనిని ఈజీ చేసే టిప్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మీకు ఏ టిప్ అయినా నచ్చింది, మీకు ఏదైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. తప్పకుండా ఛానల్ని అయితే subscribe చేసుకోండి. నెక్స్ట్ టిప్ అండి, చాలామంది ఇళ్లలో ఇలాంటి వుడ్ అయితే వెజిటబుల్ కట్టర్స్ అయితే వాడతారు. మనకి వుడ్ వెజిటబుల్ కట్టర్స్ అనేది నీట్గా వాష్ చేసి పెట్టుకుంటే చాలా డేస్ వరకు వస్తుంది. మనం నార్మల్గా వాష్ చేసి వదిలేసామనుకోండి, దానికి తొందరగా ఫంగస్ వస్తుంది, వుడ్ వెజిటబుల్ కట్టర్ కలర్ కూడా చేంజ్ అయిపోతుంది. మనము ఎలా క్లీన్ చేసుకోవాలి అంటే, వన్స్ మనం వెజిటబుల్స్ క్లీన్ చేసుకున్న తర్వాత ఎవ్రీ వన్ వీక్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారైనా సరే ఈ విధంగానైతే క్లీన్ చేసుకోండి. ఒక లెమన్ పీస్ తీసుకొని దానిపైన కొంచెం సాల్ట్, బేకింగ్ సోడా, ఈ రెండింటిని వేసి మనం గట్టిగా నేను వీడియోలో చూపించినట్టుగా ఒక వన్ మినిట్ పాటు గట్టిగా రబ్ చేయాలి. ఇలా రబ్ చేసి ఒక టూ టు త్రీ మినిట్స్ అలానే పక్కన పెట్టేసేయాలి. తర్వాత మనం నార్మల్ వాటర్తో నీట్గా అంత డస్ట్ అంతా పోయే వరకు క్లీన్ చేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఎండలో ఆరబెట్టాలి. మొత్తం తడి అంతా పోయే వరకు ఆరబెట్టి మనం కనుక ఇంట్లో కిచెన్లో పెట్టుకున్నాము అనుకోండి, ఆ వెజిటేబుల్ కట్టర్ అనేది మనకి తొందరగా విరిగిపోదు, దాంట్లో ఫంగస్ అలాంటిది అయితే ఫామ్ అవ్వదు. చూడ్డానికి కూడా చాలా నీట్గా కనిపిస్తుంది.
నెక్స్ట్ టిప్ అండి, నీట్గా కనిపిస్తుంది.
ఆడవాళ్ళు కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం, ఇళ్లలో మనము మార్నింగే పిల్లల స్కూల్కి వెళ్ళే హడావిడి, హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళే హడావిడి ఉంటుంది. ఆ హడావిడిలో పడి మనం పాలు పెట్టి మర్చిపోయాము అనుకోండి, పాలన్నీ పొంగిపోతాయి. అలాగే స్టవ్ అంతా క్లీన్ చేయాల్సి వస్తుంది. అలా పొంగిపోకుండా ఉండాలి అంటే ఇలా ఏదైనా ఒక వుడెన్ స్టిక్ ఉంటుంది కదా, అది పాల గిన్నె పైన పెట్టాము అనుకోండి, పాలు అనేది పై వరకు వస్తాయి, బట్ పాలు అనేది బయటికి రావు, పొంగిపోవు. ఇలా వుడెన్ స్టిక్ పెట్టడం వల్ల పాలు అనేది ఒక్క డ్రాప్ కూడా కింద పడదు. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా, మనం హై ఫ్లేమ్లో పెట్టినా సరే పాలు అనేది పై వరకు వస్తాయి, బట్ పాలు అనేది పొంగిపోవు, ఎందుకంటే మనం వుడెన్ స్టిక్ పెట్టడం వల్ల పాలు అనేది పై వరకు వచ్చి కిందికి వెళ్ళిపోతాయి. ఇలా చేసాము అనుకోండి, మనం స్టవ్ పైన ఎప్పుడైనా పెట్టి మర్చిపోయినా కూడా మనకి టెన్షన్ అనేది, బాధ అనేది ఉండదు. క్లీనింగ్ చేసుకునే బాధ కూడా తప్పుతుంది. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో అవ్వండి, మన పని కూడా చాలా ఈజీ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా చాలామందికి ఇంట్లో పిల్లలకి రెగ్యులర్గా ఎగ్స్ తినే అలవాటు ఉంటుంది. మనం తెచ్చుకున్నప్పుడు కూడా ఒకేసారి డజన్, హాఫ్ డజన్ అలా తెచ్చుకుంటాం. చాలామంది ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేస్తారు. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా ఇలా బయట పెట్టుకున్నా సరే ఎక్కువ డేస్ అయితే ఫ్రెష్గా ఉంటాయి. మనం ఇంట్లో యూస్ చేసే కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ అనేది ఎగ్ ఏదైతే కింది భాగం ఉంటుంది కదా ఆ పార్ట్కే అప్లై చేసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో మీకు చూపిస్తున్నాను కదా, ఎక్కడైతే షార్ప్గా ఉంటుందో ఎగ్ పార్ట్ అనేది ఆ పార్ట్కి ఈ కుకింగ్ ఆయిల్ అంతా కూడా అప్లై చేసుకోవాలి. తర్వాత మనకి ఏదైతే ఎగ్స్ స్టాండ్ కానీ ఎగ్స్ ట్రే కానీ ఉంటుంది కదా, మనం ఆయిల్ అప్లై చేసే పార్ట్ అనేది ఆ స్టాండ్ లోపల ఉండేలాగా పెట్టుకోవాలి. ఇలా పెట్టి మనం బయట పెట్టుకున్నాము అనుకోండి, ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ ఉన్నా కూడా ఎగ్స్ అనేది పాడవకుండా ఉంటాయి. వన్స్ మనం కుక్ చేసుకోవాలి, బాయిల్ చేసుకోవాలి అన్నప్పుడు ఒకసారి వాటర్లో వేసి చెక్ చేసి చేసుకున్నాము అనుకోండి, మన పని కూడా చాలా ఈజీ అయిపోతుంది. ఇలా చేయడం వల్ల ఎగ్స్ అనేది చాలా రోజుల వరకు ఫ్రెష్గానైతే ఉంటాయి. మనం ఎప్పుడు కావాలన్నా కూడా ఈజీగా కుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనకి ఎప్పుడైనా పాలు మిగిలిపోతే నైటే తోడు పెట్టి పడుకుంటాం కదా. మనం తోడేసేటప్పుడు కొన్నిసార్లు గోరువెచ్చని పాలలో పెరిగేసి తోడేస్తాము. అలాంటప్పుడు కొన్నిసార్లు పెరుగనేది సరిగ్గా తోడుకోదు, వాటర్ వాటర్ అవుతుంది. కొన్నిసార్లు అయితే పుల్లగా కూడా అవుతుంది, దాన్ని తినడానికి ఇష్టపడరు. అలా పుల్లగా అవ్వకుండా పెరుగు అనేది గట్టిగా తోడుకోవాలి అంటే మనము పెరుగుతో పాటు అందులో ఒక ఎండుమిర్చి వేసి కనుక మూత పెట్టాము అనుకోండి, నెక్స్ట్ డే వరకు పెరుగు అనేది తీయగా ఉంటుంది, అలాగే చాలా గడ్డలాగా తోడుకుంటుంది. నెక్స్ట్ టైం మీరు పెరుగు తోడు పెట్టేటప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. చాలామంది చపాతీస్ చేస్తారు, చేసినప్పుడు మెత్తగానే ఉంటాయి, జస్ట్ ఒక వన్ అవర్ కాగానే గట్టి పడిపోతాయి. అలా గట్టి పడకుండా ఉండాలి అంటే చపాతీ చేసేటప్పుడే ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. మనం చపాతీ చేసుకున్న తర్వాత చపాతీ ప్యాన్ పైన వేసి కాలుస్తారు కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామంది ఏంటంటే డైరెక్ట్గా ఆయిల్ వేసి కాలుస్తారు. అలా కాలవడం వల్ల చపాతీ అనేది తొందరగా గట్టి పడిపోతుంది. అలా కాకుండా first of all pan heat అయిన తర్వాత ఒకసారి నేను వీడియోలో చూపించినట్టుగా చపాతీ అనేది దానిపైన వేసి ఒక థర్టీ సెకండ్స్ అనేది కాల్చుకొని ఇంకొక సైడ్ టర్న్ చేసుకోవాలి. మనం టర్న్ చేసిన తర్వాత అప్పుడు ఆయిల్ అని వేసి కాల్చాము అనుకోండి, చపాతీ అనేది తొందరగా కాలుతుంది. మనకి టూ త్రీ డేస్ ఉన్నా సరే చపాతీ అనేది చాలా మెత్తగా ఉంటుంది. మనం ఫస్టే ఆయిల్ కనుక వేసి చపాతీ కాల్చాము అనుకోండి, చపాతీ అనేది త్వరగా గట్టి పడిపోతుంది. నెక్స్ట్ టైం చపాతీ చేసేటప్పుడు మీరైతే ఈ టిప్ ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. చపాతీ కూడా చాలా మెత్తగా ఉంటాయి, చాలా సాఫ్ట్గా వస్తాయి. I hope మీకు వీడియోలో టిప్స్ అన్ని కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలో కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లోనైతే తప్పకుండా చేయడానికైతే ట్రై చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని ఫాలో చేయండి.